సోమవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఎస్జీఎం క్రికెట్ అకాడమీ కూడాకూడా రోడ్డులో నిర్వహించిన Narayana Premier League Nalgonda zone N P L zone level క్రీడలను అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావు ప్రారంభించి మాట్లాడారు.
సోమవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఎస్జీఎం క్రికెట్ అకాడమీ కుడకుడ రోడ్లో నిర్వహించిన Narayana Premier League Nalgonda zone N P L zone level క్రీడలను అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావు ప్రారంభించి మాట్లాడారు. విద్యార్థులకు చదువుతోపాటు క్రీడలు మానసిక ఎదుగుదలను పెంపొందిస్తాయని, క్రీడల ద్వారా శరీర మానసిక దృఢత్వం పెంపొందుతుందని అన్నారు. ప్రతి విద్యార్థి క్రీడల పట్ల శ్రద్ధ చూపాలని కోరారు. నారాయణ స్కూల్ ఇలాంటి క్రీడలు నిర్వహించడం చాలా అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో డీజీఎం రమణారెడ్డి, ఏజీఎం రమేష్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, ప్రిన్సిపల్లు పుష్పలత, నరేష్, హరిత, సైదులు, దివ్య, కోహిత తదితరులు పాల్గొన్నారు.
Yes, everyone join your hands.
మనకి నన్ను ముఖ్య అతిథిగా పిలిచిన నారాయణ యజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పటిదాకా మీ వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు వెంకటరమణారెడ్డి గారు మాట్లాడినట్టుగా ఇప్పటివరకు telangana లో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ స్కూల్స్ చదువు అంటే గుర్తొచ్చేది మెయిన్గా నారాయణ, చైతన్య. ఇంతకుముందు మా మా టైంలో ఇట్లాంటి స్కూల్స్ లేవు, ప్రైవేట్ స్కూల్స్ చాలా తక్కువ ఉండగానే ఎక్కడో హైదరాబాద్ సిటీ లేదంటే విజయవాడ, వైజాగ్ ఇట్లాంటి ప్రాంతంలో ఈ స్కూల్స్ ఎస్టాబ్లిష్ అయినాయి. మేమంతా కూడా గవర్నమెంట్ కాలేజీలో, గవర్నమెంట్ స్కూల్స్ కాలేజీలో చదువుకొని ఈ స్థాయికి వచ్చినందుకు మేము చాలా గర్వపడుతున్నాం. అప్పుడు మాకు ఇంత ఫెసిలిటీస్ లేకుండే, మీకు ఇప్పుడు ప్రతి దగ్గర కూడా కీన్ ప్రతి విద్యార్థిని అబ్జర్వ్ చేస్తూ వారి యొక్క పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసం ప్రైవేట్ స్కూల్స్ బాగా డెవలప్ అయినాయి. కాంపిటీషన్ సొసైటీలో మీరందరూ పోటీ పడి చదువుతున్నారు. అందరికీ నా యొక్క వందనం. అదేవిధంగా చదువు ఒకటే కాదు, మనిషికి క్రీడలు కూడా చాలా ప్రాధాన్యత ఉంది. మనం చూస్తూనే ఉన్నాం, మీ అందరూ కూడా క్రికెట్ అంటే బాగా పిచ్చి, పిల్లలందరూ చూస్తారు క్రికెట్ ఆడుతూనే తల్లిదండ్రులకి ఏమంటారు హెరాస్ చేసి, అంటే హెరాస్ ఒక రకంగా హెరాస్మెంటే. ఎల్బీ స్టేడియం పోవాలంటే మన దగ్గర మన ఉప్పల్ స్టేడియం కానీ ఎల్బీ స్టేడియం కానీ క్రికెట్ మ్యాచ్ జరుగుతుందంటే అంతా పైరోలు చేసుకుని డబ్బులు పెట్టుకుని పోయి క్రికెట్ చూస్తున్నాం. అంటే మనకు ఆ రకమైన క్రేజ్ ఉంది. అదేవిధంగా shuttle, lawn tennis, athletics, high jump, long jump ఇట్లాంటివన్నీ కూడా చూస్తున్నాం. ఒకసారి మనిషి ఒక రంగంలో క్లిక్ అయితే ఆయనకి ఇంటర్నేషనల్ లెవెల్ కూడా అతనికి మంచి గుర్తింపు వస్తుంది. దయచేసి చదువు ఒకటే కాకుండా.